Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, నేనైతే ఆకుకూర దోశ, ఆకుకూర పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. అండ్ నేను సాంగ్ కూడా పాడుతున్నానండి. ఎలా ఉంది ఏమనేది వీడియో చూసుకుంటూ సాంగ్ వింటూ చెప్పండి, ఓకేనా? ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే నా వీడియో అంతా చూసి అయితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ పల్లీల చట్నీ ఎలా చేయాలని చెప్తున్నానండి. నేనైతే హాఫ్ కొబ్బరి గిన్నె, అంటే కొబ్బరి గిన్నెలో హాఫ్ తీసుకున్నానండి కొబ్బరి, అంటే ఒక పిరికెడు మైన ఉంటుంది. తర్వాత 2 పిరికెళ్ళు అయితే పల్లీలు తీసుకున్నాను. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తర్వాత రుచికి తగ్గట్టు కారం అండి. మీరు ఎంత కారం తింటారు అంటే కారంగా కావాలనుకుంటే కారం కొద్ది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. నేనైతే తగ్గట్టు వేసుకున్నాను. తర్వాత 5-6 వెల్లుల్లి తీసుకున్నాను. తర్వాత చిన్న ముక్క అల్లం ముక్క వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఉప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీరు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి, రెండు కలిపేసి కోసేసుకొని ఒలిచేసుకొని కడిగేసుకొని మిక్సీలోకి వేసేసుకోవాలండి. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసేసి మిక్సీ పట్టడమే. నేను అన్నీ ఇక్కడ వేయించుకోకుండా మిక్సీ పట్టేస్తున్నానండి. అన్నీ పచ్చివే. అన్నీ మనం వేయించుకోనన్నా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు వేసుకొని రొంచేపు స్టవ్ మీద ఒక 10 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు అయితే స్టవ్ మీదనే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఒక 10 మినిట్స్ అలా ఉంచాలండి. తర్వాత వచ్చేసి నేనైతే దోసపిండిలో వంట సోడా, ఉప్పు కలిపేసుకొని పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకొని, దాని తర్వాత ఒక తోటకూర కట్ట, ఒక పాలకూర కట్ట అండి. సో పిల్లలైతే ఇలా అంటే పిల్లలు కానీ కొంతమంది ఆకుకూర ఇష్టం లేని వాళ్ళు ఫ్రై చేసిన ఆకుకూర పప్పులు ఇవి చేసినా కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళకైతే ఇదైతే చేసి పెట్టినాం అనుకో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారండి. సో చూడండి, మిక్సీ పట్టేసాను. తర్వాత వచ్చేసి నేనైతే దోస పిండి తీసుకున్నానండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, తర్వాత వంట సోడా, కొద్దిగా వాటర్ వేసి అయితే కలిపేసాను. తర్వాత చట్నీకి అయితే చట్నీ పోపు అయితే పోపు పెడుతున్నాను. కొద్దిసేపు స్టవ్ మీద పెట్టేసి తర్వాత కొత్తిమీర అంటున్నా సారీ, తోటకూర పాలకూర అయితే కట్ చేసుకొని చిన్న చిన్నగా, చాలా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. నాకు పిల్లలకు టైం అవుతుందని నేను కొద్దిగా స్పీడ్గా కట్ చేస్తాను అనమాట. చిన్నగా కట్ చేసుకొని దాంట్లో కలిపేసుకొని దోశ వేసుకోవడమేనండి. తర్వాత వచ్చేసి నేను పిల్లలు దోశలోకి చట్నీ అదేమంటారు కారం కూడా తింటారండి. సో దానికోసం అయితే ఆనియన్స్, ఉప్పు, కారం, 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసుకున్నాను. అదిగోండి చూడండి. సో ఇంకా నేనైతే ఇది కలిపేసుకొని దోశ అయితే వేస్తున్నాను, చూసేయండి. సరే, నేనైతే ఇప్పుడు సాంగ్ పాడుతున్నాను కదా, మీకు ఆ వీడియో చూస్తూ ఉండండి, అలాగనే నా సాంగ్ వింటూనే ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడు చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానుంది. దూరాన ఉంటూనే ఏ మాయ చేసావో, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నడిరేయిలో నీవు నిదురైన రానీవు, గడిపేదిలా కాలము, గడిపేదిలా కాలము. పగలైన కాసేపు పని చేసుకో నీవు, నీ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము. ఏ వైపు చూస్తున్నా నీ రూపే తోచింది, నువ్వు కాక వేరేది కనిపించనంటుంది. ఈ ఇంద్రజాలాన్ని నీవేనా చేసింది, నీ పేరులో ఏదో ప్రియమైన కైపుంది. నీ మాట వింటూనే ఏం తోచనీకుంది, నీ మీద ఆశేదో నన్ను నిలవనీకుంది. మతిపోయి నేనుంటే నువ్వు నవ్వుకుంటావు, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను.
ఓకే ఫ్రెండ్స్, సాంగ్ ఎలా ఉందో చెప్పండి. అండ్ ఆకుకూర దోశ, ఆకుకూర చట్నీ కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ సాంగ్ ఎలా పాడానో కూడా నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. అండ్ చాలా రోజులైంది సాంగ్ పాడక. నాకు సాంగ్స్ పాడడం కానీ వినడం కానీ చాలా ఇష్టం. సంగీతం నేర్చుకొని సింగింగ్ చేద్దాం అనుకున్నాను, సింగర్ అవుదాం అనుకున్నాను. కానీ మనం అనుకునేటివన్నీ జరగవు కదా. So take it easy. ఇలా నాకు ఎప్పుడైనా పాడాలనిపించినప్పుడు, హ్యాపీగా ఉన్నప్పుడు పాడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఆకుకూర దోశ, ఆకుకూర చట్నీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి. అండ్ మనం చేసిన వంటలు మనం తినేదానికన్నా వేరే వాళ్ళు తిని బాగుందని చెప్తే ఇంకా కొద్దిగా బాగా చేయడానికి మంది మెచ్చుకున్నారు కదా, నన్ను ఇంకా కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేసినారనుకోండి, అంటే పిల్లలైతే తిని బాగుందన్నారు, హ్యాపీ అనిపించింది. అలాగనే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకా కొద్దిగా వెరైటీగా ఏమన్నా చేయాలా, ఏమన్నా చేయడానికైతే నాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ వచ్చిందంటే నేను కూడా కొద్దిగా ఎక్కువ ఇంకా బాగా నేను చేసినట్టు బాగా లైక్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అనేసి నేను కూడా ఎక్కువ ఇంకా ట్రై చేయడానికి, ఇంకా కొద్దిగా బాగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. వీడియో సగం చూసి స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సాంగ్ అయితే చాలా రోజులైంది పాడక, పాడాను అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయేమో ఏమో తెలీదు, ఒకసారి మీరు వినండి, విని నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి. Be happy, keep smiling. Song ఎలా ఉందో చెప్పండి. అండ్ ఆకుకూర దోశ, ఆకుకూర చట్నీ ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? బాయ్.